నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగపరిచితిని లేదా వినియోగించి తిని. సో అక్కడ ఏం చెప్తున్నా అండి, ఒట్టి మాటలతో నేను కథ నడపలేదు, పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే నేను వినియోగించాను అన్నాడు. అంటే దేవుని మాటలతో పాటు దేవుని శక్తిని కూడా కొరింథీ సంఘం అనగా కొరింథీయులు అన్యజనుల మధ్యలో పౌలు చూపించగలిగాడు. రెండు, అలాగే అదే కొరింథీ పత్రిక, ఎటు వెళ్ళొద్దు, జస్ట్ దేవుని రాజ్యం ఏమై ఉందో చెప్తాడు. ఒకసారి 4వ అధ్యాయము 20వ వచనం చూడండి.
దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది.
మళ్ళీ
దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది.
ఆ మాట గురించి ఎప్పుడన్నా మీరు ఆలోచించారా? ఒట్టి మాటలు చెప్తే దేవుని రాజ్యం రాదు. నువ్వు దేవుని గూర్చిన మాట చెప్తే దేవుడు తన శక్తిని కనపరిచే దృష్టాంతం ఏదైనా వాళ్ళకి చూపిస్తే తత్ఫలితంగా వాళ్ళు కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆనాడు యేసు ప్రభు పరిచర్య చేసిన దినాల్లో సైతం భూమి మీద ఒక పక్క రాజ్యాన్ని గూర్చిన సువార్త ప్రకటిస్తూనే మరో పక్క కార్యాలను చేసుకుంటూ ప్రకటించే దాన్ని స్థిరపరుస్తూ వచ్చాడు ఆయన. కాబట్టి ఒట్టి మాటలే కాదు, లోకానికి దేవుని శక్తి కూడా కనబడాలి. శక్తి ఏం ఉండదండి మా దేవుడికి, అంతేం లేదు. మా దేవుడు అప్పట్లో స్వస్థతలు చేశాడు, అద్భుతాలు చేశాడు, కానీ ఇప్పుడు పాపం ఆయన పని అయిపోయింది, పెద్ద వయసు వచ్చింది ఆయనకి. కొంతమంది ఇలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, అప్పట్లోనే ఆగిపోయినాయి స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు అప్పుడే ఆగిపోయినాయి, ఇప్పుడేం లేవు, జస్ట్ వాక్యం వింటాం, మారు మనసు పొందటమే, ప్రభు కార్యాలు ఏం జరగవు అని చెప్పే పనికిమాలిన మోకొకటి తయారైంది. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి న్యాయం చేయడానికి మేము పుట్టాం. దేవునికి స్తోత్రం. అర్థమైందా? మేమంటే మళ్ళీ బాగుండాలే కానీ మనం పుట్టామన్నమాట. దేవుడికి అప్పుడు పవర్ ఉండి ఇప్పుడు పవర్ అయిపోయిందా? దేవుడు అప్పుడు శక్తివంతుడని ఇప్పుడు శక్తిహీనుడా? హెబ్రీ పత్రిక 13:8 నాకెళ్ళి చూడండి. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా, ఇప్పుడు రాసుకో ఇంట్రెస్ట్ ఉంటే, ఆయన మార్పు లేనివాడు. అప్పుడు శక్తి గలవాడు, ఇప్పుడు శక్తిహీనుడు కాదు. ఆయన ఎల్లప్పుడూ శక్తివంతుడే. దేవుడు మారలా, ఆయన శక్తి మారలేదు, కానీ భక్తులు మారారు. భక్తులు మారారు. భక్తులు ఒట్టి మాటలకే పరిమితమయ్యారు, కానీ దేవుని శక్తిని ఆశ్రయించినటువంటి భక్తులు లేచారన్నమాట. అందువల్ల ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది.
దేవుడు మారాలా? దేవుని శక్తి మారలేదు, కానీ భక్తులలో భక్తి మారింది, విశ్వాసం మారింది. ఇప్పుడు అంత్యదినాల్లో భక్తుల బతుకు ఎట్టయిపోయిందంటే 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం ప్రకారం అయిపోయింది. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారును, 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు అన్నాడు. పైకి భక్తి మాటలే కానీ దేవుని శక్తి చూడగలిగేంత ప్రభావంతో కూడిన భక్తి ఈరోజు లేదు. అంత రిస్క్ చెయ్యరు, అంత ప్రయాస ఉండదు, అంత ప్రార్థన ఉండదు, అంత ఆరాటం ఉండదు. దేవుని శక్తిని లోకాన్ని కనపరచాలి దేవా అని గోజులాట ఉండదు. కానీ దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉందన్న వచనాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎందుకు చేశాడు అద్భుతాలు? రెండవది, వాక్యాన్ని స్థిరపరచడానికి, వ్యక్తులను వాక్యం వైపు మళ్లించడానికి, వారి గుండెల్లో తన వాక్కుని ముద్ర వేయడానికి దేవుడు అద్భుతాలు వాడాడు. దేవుడు ప్రభువే, యేసయ్యే కాదు, అపోస్తలులు సహా ప్రకటించుకుంటూ వెళ్ళినప్పుడు ప్రభువే మళ్ళీ వాళ్ళ వెంటుండి వాళ్ళు చెప్తూ ఉండగా కార్యాలు కూడా చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు నువ్వు కొంతమంది అన్యజనుల మధ్యలోకి వెళ్తున్నావు, యేసయ్య గురించి ప్రచురపరుస్తున్నావు. బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు ఒట్టిగా ప్రకటించడమే కాదు, నువ్వు ప్రార్థన కూడా చేయి వాళ్ళ కోసం. తప్పకుండా వాళ్ళకి దేవుని కార్యాలు జరుగుతాయి, అంతే. దేవుడు చేస్తాడు. వాక్యం ఉంది. నువ్వు నీ గురించి చెప్పుకోవడానికి బోలా, వారి కోసం ఎవరు ప్రాణం పెట్టారో ఆ ప్రేమామయుని గురించి నువ్వు చెప్పడానికి వెళ్ళావు కనుక నీవు ఆయనను గూర్చి లోకానికి ప్రచురపరిచేటప్పుడు గుర్తుపెట్టుకో, నీ పక్కనే ఉంటాడు ఆయన, నీకు తోడై ఉంటాడు, నీకు సహకారుడై ఉంటాడు.
పక్కనే ఉంటాడు ఆయన, నీకు తోడై ఉంటాడు, నీకు సహకారుడై ఉంటాడు.
నీ ప్రార్థన కూడా తప్పకుండా ఆయన విలువిస్తాడు.
నీ ప్రార్థన కూడా తప్పకుండా ఆయన వినిపిస్తాడు.
నువ్వు ఏ ఇంటి అడుగుపెట్టి ఎవరి కోసం సువార్త చెప్పి ఎవరి కోసం నువ్వు ప్రార్థన చేసావు, వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా కార్యాలు జరుగుతాయి. వాళ్ళు చూస్తారు అది అంతే, వాళ్ళు చూస్తారు అది అంతే.
కార్యాలు జరుగుతాయి, వాళ్ళు చూస్తారు అది అంతే.
సందేహం అక్కర్లేదు, అనుమానం అక్కర్లేదు. నువ్వు డౌట్ పడొద్దు, వాళ్ళకి నిశ్చయిత చెప్పి ప్రార్థన చేయి. నేను ప్రార్థన చేస్తున్నా, నా దేవుడు కార్యం చేస్తాడు, నమ్మండి, ధైర్యంగా ఉండండి. మీరు కూడా నా మాట నమ్మి మీరు కూడా ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి అని నువ్వు చెప్పి యేసయ్య గురించి చెప్పి ప్రార్థన చేయి, కార్యాలు జరగకపోతే చాలామంది అలాంటి సాక్ష్యాలతో వచ్చారు. సో రెండవది, వాక్యాన్ని స్థిరపరచడానికి దేవుడు అద్భుతాలు. రైట్, మనం ఒట్టి మాటలతోనైనా లేకపోతే శక్తిని ఆశ్రయించాలని ఉందా? అందరూ చెప్పండి పెద్దగా, ఖచ్చితంగా శక్తిని ఆశ్రయించాలి. రైట్, మూడవది, కనికరాన్ని బట్టి అద్భుతాలు చేశాడు ఆయన. దేన్ని బట్టి? కనికరాన్ని బట్టి అద్భుతాలు చేశాడు.
వెళ్తున్నాడు శిష్యులతో కలిసి నాయను ప్రాంతంలో. కొడుకు చచ్చిపోయి తల్లి ఏడుస్తా పోతుంది. అయ్యా కొడుకా, ఇక నువ్వు పోయావు, నాకు దిక్కెవర్రా నాయనా అని ఏడుచుకుంటా మొత్తుకుంటా గందరగోళం అయిపోతా పోతుంది. వాళ్ళు పక్కన చేరి, పెద్దమ్మా ఊరుకో, ఏడవాకు, కళ్ళు తిరిగి పడిపోతావు, నేను లేనా నీకు, నేను చూచుకుంటాలే. ఓదార్పు మాటలు మాట్లాడతారు కదా, సమాధి కార్యక్రమం అయిపోతే ఎవడు కనపడ్డు, అప్పటిదాకా నేను చూసుకుంటాలే, నేను లేనా ఏంది, నన్నేంది పరాయి వాళ్ళు లెక్కలో వేసావేంది, నేను లేనా ఏంది ఏంది ఏందని అన్నాళ్ళు. ఆ సమాధి కార్యక్రమం అయిపోగానే, పెద్దమ్మ మరి ఇంటికాడ ఏదో ముఖ్యమైన పని ఏర్పడింది, ఎల్లు వస్తాలే, ఏడితే వస్తాడా, ఏడితే రాడుగా, నువ్వు ఏడితేనేమో నేనేమో చూడలేకపోతుని, 4 రోజులు ఉందాం అనుకున్నా కానీ ఇంటికాడ అర్జెంట్ కబురు వచ్చింది, ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళి 4 రోజుల తర్వాత వస్తాలే, జాగ్రత్త, మళ్ళీ దిగులు వేసుకునేవు, తినాలా నువ్వు, జంప్ ఇటు కనపడ్డు. 4 రోజులు లేదు, 40 రోజులు లేదు, ఇక మళ్ళీ ఇటు మళ్ళీ చూడ్డు. ఇక మళ్ళీ ఎప్పుడు వస్తాడంటే ముసలి చచ్చిపోయినప్పుడు వస్తాడనమాట. నిజం నిజం. కొంతమంది అయితే ఆ మనిషికి ఏమైనా ఆస్తి ఉంటే అప్పుడు వచ్చి దూవుతారు, కాకపడతారు. నీకెందుకు, నేను లేను, అసలు నేను చూసుకోను, మా అమ్మ కంటే గొప్పదని నువ్వు, మొత్తం నేనే చూసుకుంటాను, నీకెందుకు అంటే 2 ఎకరాల పొలం, పెద్ద ఇల్లు, ఎవరు లేరు, ఇక ఉన్నోడు పోయాడు, ఇక మొత్తం ఆమె చూసుకుంటే వాడిదే. ఈ ముసలి ఎన్ని రోజులు ఉంటుంది, గుట్టుకుమంటది ఏదో జామున. ఎటుగుడి మా ఇంటికి తీసుకెళ్ళి పెడితే మా ఆవిడ ఎటుగుడి గుట్టు కనిపించింది కూడు పెట్టకుండా. నాకు గట్టి నమ్మకం, ఆ 2 ఎకరాల పొలం, ఆ ఇల్లు. సహాయము చేస్తామని వస్తారు ఎందరో నీ చెంతకు, చేయూతను ఇస్తామని చెప్తారు ఎన్నో కబుర్లు నీకు. సహాయము చేస్తామని వస్తారు ఎందరో నీ చెంతకు, చేయూతను ఇస్తామని చెప్తారు ఎన్నో కబుర్లు నీకు. అక్కర నడ్డం పెట్టుకొని లాభం పొందుతుంటారు, అక్కర నడ్డం పెట్టుకొని లాభం పొందుతుంటారు. శవాలపై కాసులేరాలని కాచుకొని చూస్తుంటారు, శవాలపై కాసులేరాలని కాచుకొని చూస్తుంటారు. నమ్మకు ఇలలో ఎవరిని సాయం చేస్తారనుకొని, నమ్మకు ఇలలో ఎవరిని సాయం చేస్తారనుకొని, నమ్ముకు రక్షకుడేసునే, నమ్ముకు రక్షకుడేసునే, కార్యం చూడు నిలుచునే, కార్యం చూడు నిలుచునే, నమ్మకు ఇలలో ఎవరిని
సాయం చేస్తారనుకొని.
దేవునికి మహిమ. అంతే కదా. నీ ఆపదను తెలుసుకొని ప్రత్యక్షమవుతారు వెనువెంటనే, మేముండగా నీకేమని వెన్నంటి ఉంటారు నీ ఇంటని. నీ ఆపదను తెలుసుకొని ప్రత్యక్షమవుతారు వెనువెంటనే, మేముండగా నీకేమని వెన్నంటి ఉంటారు నీ ఇంటని. నీకున్న అవసరతలన్నీ వారిపై వేసుకుంటారు, నీకున్న అవసరతలన్నీ వారిపై వేసుకుంటారు, దోచుకొని నీ.